ఓం శాంతి. ఒకరోజు విశ్రాంతిగా కూర్చోండి, మీకు మీరు ప్రశ్నించుకోండి, ఈ ప్రపంచంలో నాది అంటూ ఏంటి అసలు? ఈ శరీరం నాది అని అనవచ్చా? ఈ శరీరానికి ఇంత బంగారం తొడుగుతాను, ఉదయం నుండి రాత్రి వరకు తినిపిస్తాను, వస్త్రాల్ని ధరింపచేస్తాను. ఈ శరీరంలో ఉంటూ ఈ శరీరాన్ని నాది అని అనగలనా అని మిమ్మల్ని మీరు అడగండి అసలు. ఇప్పుడు మీకు టికెట్ లభించింది, చిన్న పిల్లవాడైతే ఏంటి, పెద్దవాడైతే ఏంటి, ఈరోజు కాకపోతే రేపైనా వదలాల్సిందే. ఈరోజు కాదు రేపు వస్తుంది, వెళ్తారా? నాది అంటూ ఏదీ లేదు. ఇల్లు మీద, పిల్లలు మీవారా, భర్త మీవాడా, యుగల్ మీవారా? అప్పుడప్పుడు ఏమంటాము, నేను ఇంత కష్టపడి ధనాన్ని సంపాదించాను, వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకుని వెళ్తారా ఏంటి? మీద మీద అసలు రెండు వస్తువులు మాత్రమే మీవి, మిగిలినవేమీ మీవి కాదు. ఆ రెండు ఏంటో తెలుసా? మీరు అధికారంతో ఈ రెండు నావి అని, ఒకటి భగవంతుడు నావాడు, నేను భగవంతుడికి పిల్లవాడిని. భగవంతుడు ఎవరు? చాలామందిని భగవంతుడు అని వారంటారు. కాదు, భగవంతుడు సత్యం శివం సుందరం. కృష్ణం సుందరం అని అనలేదు, సత్యం రామం సుందరం అని కూడా అనలేదు, సత్యం శివం అన్నారు. డాక్టర్లు అయితే చాలామంది ఉంటారు, కానీ మీకు ఏ డాక్టర్ కావాలి? ఇది స్పష్టంగా ఉండాలి. భగవంతుడు అంటాడు సత్యం శివం సుందరం. ఈ తెలివైతే ఉండాలి కదా. భగవంతుడికి నేను సంతానం, నా తండ్రి. ఈ శుద్ధమైన నశ, ఈ స్మృతి ఉంటే కనుక నేను భూమి మీద లేను, భగవంతుడు ఎక్కడైతే ఉన్నాడో వారి తోడే ఉన్నాను. దీనినే ప్రపంచంలో ఉన్నవాళ్ళు అంటారు, ఎవరి తోడైతే భగవంతుడు ఉంటారో వారికి ఎలాంటి తుఫాన్లు ఏమీ చేయలేవు. నిజంగా నా తోడు భగవంతుడు ఉన్నాడా? ప్రపంచంలో ఉంటూ కూడా భగవంతుడు నా తోడు వస్తాడా? లేదు, అతడు తన ఇంట్లో ఉంటాడు, నేను నా ఇంట్లో ఉంటాను. ఇదంతా ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో నెంబర్ వన్ రాజయోగం. ఏమీ చెయ్యవద్దు. ప్రపంచంలోకి ఒక్కసారి చూడండి, అందులో బిల్గేట్స్ ఫ్రెండ్స్, పతిని, పిల్లల్ని చూడండి. ఎవరి పట్ల మీ దృష్టి పడినా వాళ్ళని చూస్తూ బాబా వీరు నీ పిల్లవాడు, మనసులో హృదయంలో దీనిని అర్థం చేసుకోండి. అలానే వారి పట్ల శుభ సంకల్పాలు, శుభభావన పెట్టుకుని బాబా వీరి కళ్యాణం చేయండి, వీరికి సద్బుద్ధి ఇవ్వండి, వీరిని స్వర్గానికి యజమానిగా చెయ్యండి. చేయించేవాడు అతడు. అందుకని అంటారు చెయ్యివాడు చేయించేవాడు అతనే ఉన్నాడు. అతడు చేయిస్తున్నాడు, నేను నిమిత్తంగా ఉన్నాను. ఎక్కడైతే నిమిత్త భావం ఉంటుందో అక్కడ స్వతహాగానే నమ్రతాభావం ఉంటుంది. లేదంటే అహంకారం వచ్చేస్తుంది. ఎలా వస్తుంది? నేను చేశాను, నేనే అని అహం అంటారు. నమ్రత ఎప్పుడు ఉండాలి అనేది తెలిసి ఉండాలి. దీనినే తెలివి అంటారు, లేక వివేకం అంటారు. ఎవరైనా ఎవరికైనా మీ యుగల్ని పరిచయం చేసేటప్పుడు యుగల్ని యుగల్గానే పరిచయం చేయాలి, కానీ నా అక్కయ్య అని పరిచయం చెయ్యకూడదు. దీని యొక్క ప్రికాషన్ ఉండాలి. లేదంటే కొడుకు అంటాడు ఇతడు నా సోదరుడు అని. లేదు, ఇలా కాదు. ఎలా పరిచయం ఇవ్వాలి? ఇలా ఇవ్వకండి. ఎవరికైనా ఇతడు ఎవరు అని మిమ్మల్ని అడిగినప్పుడు ఇతడు నా తండ్రి అని చెప్పవచ్చు. నా సోదరుడు, నా అక్క, నా యుగల్ అని తప్పకుండా పరిచయం ఇవ్వండి. కానీ లోపలేముండాలి? వివేకం ఉండాలి, తెలివి ఉండాలి. అప్పుడు అంటారు నాలెడ్జ్ఫుల్, తెలివైన వారు. బాబా ఏమంటారు? జ్ఞానితు ఆత్మ నాకు ప్రియమైన వారు. ఎవరి బుద్ధిలో అయితే జ్ఞానం ఉందో ఈ ఈశ్వర విశ్వవిద్యాలయంలో కేవలం భావన మాత్రమే కాదు, వివేకం కూడా. ఎందుకంటే తెలివి ఉంటే ప్రపంచంలో ఏ మూలకు వెళ్ళినా, ఏ పని చేసినా, ఎవరి పట్లనైనా దృష్టి వెళితే అది కోటీశ్వరుడు కావచ్చు, యుగల్ కావచ్చు, కానీ చూస్తూ కూడా మిత్రుడు కావచ్చు, శత్రువు కావచ్చు. అవును, అతడు నన్ను నిన్న చాలా బాధ పెట్టాడు, కానీ నా పనేంటి? వారు వాళ్ళ పని చేశారు, నేనేం చేయాలి? నా తల్లిదండ్రులు నాకు ఏం నేర్పించారు? నా ధర్మం కర్మలు ఏంటసలు? నేను నా కర్మల్లో నా కర్మలే చెయ్యాలి. ఒకవేళ ఇది బుద్ధిలో ఉంటే వారు వారు పనిని చేశారు, ఇప్పుడు నాకు అవకాశం కలిగింది, నా సమయం, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఈరోజు బాబా మురళిలో చాలా మంచి విషయాన్ని చెప్పారు. ఒకవేళ స్వర్గం యొక్క సుఖాన్ని పొందాలి అని అనుకుంటే సంగమయుగంలో బాబా పిల్లవాడిగా అవ్వాల్సిందే. బాబా స్వర్గ వారసత్వాన్ని ఇస్తాడు. ఏ గురువు ఏ ధర్మం వారు ఇరవై ఒక్క జన్మల వరకు వారసత్వాన్ని ఇవ్వరు. కానీ ఏ తండ్రి ఇలా అనడు, కూతురికి వారసత్వం లభిస్తుంది అని. కానీ శరీర రూపంలో కాదు, ఆత్మిక రూపంలో. ఆత్మ భగవంతుడికి సంతానం. అందుకే మనం ఏమంటాము, హిందూ, ముస్లిం, సిక్కు, ఇసా, బాయి బాయి. శరీర రూపంలో కాదు, శరీర రూపంలో కాదు, ఆత్మిక సంబంధం. ఈ ఈశ్వరీయ విశ్వవిద్యాలయంలో ఆధ్యాత్మిక జ్ఞానం సింపుల్గా నెంబర్ వన్ సాధారణ ప్రాప్తులు అనేవి లభిస్తాయి. ఓం శాంతి.